జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పట్టణ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి వరద దిగ్బంధంలో చిక్కుకుంది. దీంతో ఆసుపత్రికి వచ్చే రోగులు, వైద్య సిబ్బంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జడ్చర్ల పట్టణ కేంద్రంలోని తెల్లవారుజాము నుండి కురిసిన కుండపోత వర్షానికి పట్టణంలో ఎగువ ప్రాంతం నుండి వరద నీరు దిగువ ప్రాంతానికి చేరుకోవడంతో జడ్చర్ల వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి వరద దిగ్బంధంలో చిక్కుకుంది. ఆసుపత్రి లోతట్టు ప్రాంతంలో నిర్మించడంతో గతంలో ఎప్పుడు లేని విధంగా వరద ప్రవాహానికి ఆసుపత్రి ప్రాంగణమంతా చెరువును తలపించింది. దీంతో ఆసుపత్రికి వచ్చే రోగులు మరియు వైద్య సిబ్బంది ఆసుపత్రికి చేరుకోవడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు వైరల్ సీజన్ కావడంతో ఆసుపత్రిలో రోగులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా పట్టణంలో కురిసిన వర్షానికి అటు వర్షపు నీరుతో పాటు ఇటు డ్రైనేజీ నీరు పూర్తిగా నిండి ఆసుపత్రి ప్రాంగణంలోకి చేరుకోవడంతో మరిన్ని రోగాలు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి ఆసుపత్రి ప్రాంగణంలోకి నీరు చేరకుండా శాశ్వత చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
జడ్చర్లలో నిర్మించినటువంటి వంద పడకల హాస్పిటల్ అసలు కట్టడమే రాంగ్ సెలెక్షను. ఇక్కడ ముంపు ప్రాంతము, వరద చెరువులు ఉండే ప్రాంతంలో కట్టారు. కట్టడం కట్టడం కూడా అది లోపలికి కట్టారు. ఆ ఇంజనీర్స్ కొంచెం పైకి లేపి కూడా కట్టలేదు. ఇక్కడ వచ్చే వాళ్ళ చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళంతా బీద ప్రజలు. ఈ బీద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? హాస్పిటల్కి లోపలికి రావాలంటే కూడా కరెక్ట్ రోడ్డు కూడా లేని పరిస్థితి. సీజనల్ వ్యాధులు మొత్తం ప్రబలినాయి. మొత్తము డెంగ్యూ, మలేరియా అనుకుంటా చాలా వరకు మొత్తం స్ప్రెడ్ అయిపోయినాయి. ఆ వ్యాధి నయం చేసుకోవడానికి ఇక్కడ వస్తున్నారు, కానీ ఇంకా వ్యాధులు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. అసలు లైట్స్ లేవు ఇక్కడ చుట్టూ, ఇక్కడ రావడానికి కూడా కరెక్ట్ వే లేదు. ఇక్కడ అందుబాటులో లేనటువంటి, అనువుగా లేనటువంటి ప్రదేశం ఇది. ఇప్పటికైనా పాలకులు గత ప్రభుత్వం చేసిన మిస్టేక్ వదిలేసి ఇప్పటి పాలకులైనా అక్కడ ఆల్టర్నేటివ్గా సొల్యూషన్ ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇంత చిన్న వర్షానికి, మధ్యరాత్రి నుంచి వచ్చిన వర్షానికే ఇంతవరకు ఉంది. ఇంకా మూడు రోజుల వరకు భారీ వర్షాలని చెప్తున్నారు. మరి భారీ వర్షాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ హాస్పిటలే మునిగిపోయే ప్రమాదం ఉంది. అసలు ప్రత్యామ్నాయంగా అసలు డాక్టర్స్ రావాలంటే కూడా రాలేని పరిస్థితి ఉంది. అసలు వాళ్ళు చుట్టుపక్కల ఉండే పేదవాళ్ళు, బీదవాళ్ళు వాళ్ళంతా ఎట్లా రావాలి, ఎట్లా చేపించుకోవాలి? అసలు ఏం ఇక్కడనే వాటర్లో కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఇప్పటి ప్రభుత్వం వాళ్ళైనా, ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారైనా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించి వర్షం పడినప్పుడే కాకుండా దీని మీద దృష్టి పెట్టకుండా పర్మనెంట్గా ఏం చేస్తే బాగుంటుంది అనేది నిపుణులను పిలిపించి ప్రత్యామ్నాయంగా దానికి ఏర్పాట్లు ఏం చేస్తే బాగుంటుంది అనేది చేస్తే ఈ చుట్టుపక్కల ఉండే బీద ప్రజలు, జడ్చర్ల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తారని అనుకుంటున్నాను.
అందరు నమస్కారం. నా పేరు శ్రీనాథ్ జడ్చర్ల.
ఈరోజు జడ్చర్ల పట్టణంలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి ఈ యొక్క అందరికీ ఆరోగ్య ప్రదాత వంద పడకల హాస్పిటల్ ఈరోజు దీనమైన స్థితిలోకి వెళ్ళింది. ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ ఒక చెరువు రూపంలో, స్విమ్మింగ్ పూల్ రూపంలో తయారైంది. ఇంతవరకు ఈ యొక్క వర్షాకాలము అతి ముఖ్యమైన ఆరోగ్యానికి, ప్రజలందరికీ ఆరోగ్యానికి సూచిక ఆరోగ్య చర్యలు తీసుకునే క్రమశిక్షణ ఏర్పరిచిన వంద పడకల హాస్పిటల్ అతి ముఖ్యమైన వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు కావచ్చు, పిల్లలందరికీ విష జ్వరాలు కావచ్చు, స్థానిక ప్రజలందరికీ ఒక ఆరోగ్య ప్రదాత వంద పడకల హాస్పిటల్ దిక్కు చూద్దామంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ విధంగా ఈరోజు వంద పడకల హాస్పిటల్ నిలబడ్డది. ఇంతవరకు డాక్టర్లు లేరు. డయాలసిస్ సెంటరు కాన్స్టిట్యున్సీ లెవెల్లో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశారు ప్రభుత్వంలో. ఇంతవరకు ఒక డాక్టర్ లేడు. ఇప్పుడిప్పుడే సిబ్బంది వస్తున్నారు. ఆ సిబ్బంది లోనికి పోలేని పరిస్థితుల్లో రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ ఈ యొక్క ప్రతి వర్షాకాలంలో ఇట్లా కావడానికి కారణము ఎవరు అనేది ముఖ్యంగా ఈరోజు ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయము ఏంటంటే, ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యొక్క చల్ల చెరువు కింద ఈ యొక్క వంద పడకల హాస్పిటల్ కట్టారు. చల్ల చెరువు పైన ఈ వంద పడకల హాస్పిటల్ కట్టినప్పుడు వాళ్ళకందరికీ తెలియదా ఈ యొక్క వర్షాకాలంలో వాటర్ ఎక్కడ వెళ్తాయి, ఈ యొక్క విషజ్వరాల నుంచి వచ్చే ప్రజలు, స్థానికంగా ఉండే పేద ప్రజలు ఎక్కడ వెళ్ళాలి? ఈ యొక్క రియల్టర్స్ కోసమే ఈ యొక్క వంద వంద పడకల హాస్పిటల్ కట్టారా, లేకపోతే ఈ వంద పడకల హాస్పిటల్ చుట్టూ నీరు తీసుకొచ్చి ఒక అరకొర పది రూపాయలు ఇరవై రూపాయలు ఛార్జీలు పెట్టుకోవచ్చా ప్రజలకి ప్రైవేట్ హాస్పిటల్ దిక్కు చూడాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారా? లేదు. అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక విధంగా అయితే హరీష్ రావుని తీసుకొచ్చి, అప్పుడున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి గారి హరీష్ రావుని తీసుకొచ్చి అట్టహాసంగా ఏదో పెద్ద సంబరంలో అయ్యే వంద పడకల హాస్పిటల్, అయ్యా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు, అయ్యే సందర్భం వదలండి, ఆ పండగ వాతావరణం వదలండి, ఈరోజు ప్రజలందరూ స్విమ్మింగ్ పూల్లా ఈత కొట్టుకుంటూ పోయే పరిస్థితి. ఆ రోజు ఆ రోజు ప్రభుత్వం ఆ రోజు అట్టహాసంగా చేసిన ఉత్సవాలకి ప్రజలందరినీ ఎక్కించుకొని తోలుకొని పోయినావా? బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఏమైనా జరిగితే కార్లలో వస్తురా. ఇప్పుడు మీరు కార్లు దిగి ఒక్కసారి నీళ్ళు నడిచి ప్రజల అస్తవ్యస్త పరిస్థితులను మీరు అందరూ ఒక్కసారి అనుభవించాలని డిమాండ్ చేస్తాను. ఇప్పుడు వెంటనే వీటిపైన చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క నీళ్ళని తీసేసి ప్రజలకు విషజ్వరాలు ప్రబలుతూ ఉన్నాయి. ఈ యొక్క నీళ్ళను నడిస్తే ఇంకెంత విషజ్వరాలు ప్రబలుతారు. ప్రజలందరూ కావచ్చు, లోపల సిబ్బంది కూడా ఒక భయాందోళన పరిస్థితి వంద పడకల హాస్పిటల్లో ఉంది. ఈ ఒక వంద పడకల హాస్పిటల్ జడ్చర్ల పట్టణమే కాదు, నియోజకవర్గ స్థాయిలో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ ఒక ఆరోగ్య ప్రదాతగా ఈ వంద పడకల హాస్పిటల్ చూస్తూ ఉన్నారు. ఈ వంద పడకల హాస్పిటల్ ఈరోజు శోచనీయం, నేలమట్టం అయ్యే పరిస్థితి ఈరోజు వంద పడకల హాస్పిటల్ కనబడుతూ ఉంది.